సో కలసం పెట్టుకుంటా ప్రసాదాలన్నీ రెడీ చేద్దామని చెప్పేసి.
ఫస్ట్ ప్రసాదం బెల్లం పరమాన్నమే అయ్యిందండి.
కూడా రెడీ అయిపోయింది అనమాట.
యాక్చువల్గా ఇది చేతి కూరం అండి, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఇలాగ ఇలా తీసేసుకోవచ్చు. వచ్చేసి ఇంకా గారెలు వేస్తున్నాను అనమాట. కూడా వేస్తాను అనమాట. ఎంత బాగా వస్తున్నాయో ఈరోజు.
ఇవన్నీ ఐటమ్స్ అనమాట. మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా సెట్ చేశాను అనమాట.
మా కాసు అయితే కొనుక్కున్నాను అనమాట. ప్రతి ఇయర్ కొంటాను వరలక్ష్మి వ్రతానికి.
అన్ని రెడీ చేసి నేనైతే సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట.
ఇగోండి ప్రసాదాలు, పళ్ళు రకాలు.
ఇక మేమైతే తింటున్నాం అనమాట. డ్రెస్సులు గట్రా చేంజ్ చేసేసుకొని బయటకు వెళ్తున్నాము. తాంబూలంకి పిలిచారనమాట.
Thank you sister. నిండుగా ఉన్నారు అసలు.
Yes, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. టైం కరెక్ట్గా పావు తక్కువ 5 అవుతుంది అనమాట. 5:41 అవుతుంది. నేనైతే 4:10కి లేసాను. లేచి ఇల్లు గట్ట అంతా క్లీన్ చేసుకొని వేడి పెట్టుకొని స్నానం చేసుకున్నాను. ఈరోజు 4వ శ్రావణ శుక్రవారం కదా. నేనైతే కిందటి వారం వరలక్ష్మి వ్రతం నాకు చేయడం అవ్వలేదు, హెల్త్ బాగోకపోవడం వల్ల. ఈ వీక్ అయితే బాగానే ఉందండి హెల్త్. సో ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నా. ఈ 4 వారాల్లో ఏదో ఒక రోజైనా చేసుకోవచ్చు కదా. మాకు కలసం పెట్టుకునేది ఉంది ఈరోజు. సో కలసం పెట్టుకుంటా ప్రసాదాలన్నీ రెడీ చేద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. Video full day vlog maximum shoot చేస్తే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. ఫస్ట్ అయితే గ్రైండర్లో పప్పు వేసేస్తాను, పరమాన్నం అన్నీ పెడతాను. సో వీడియో తీస్తుంటే చూస్తుంటే
వేసాను, ఎంత సౌండ్ వస్తుందో అసలు ఈరోజు. నాకు ఎందుకు ఆ డ్రెస్ కంఫర్ట్గా లేదని ఇంకొక డ్రెస్ మార్చుకున్నాను అనమాట. గుచ్చుకుంటుంది అంత ఎందుకో. ఇక్కడైతే పరమాన్నం పెట్టాను, కడిగేసి ఉంచాను. ఇదైతే పులిహోర కోసం. ఇక్కడైతే రైస్ అయిపోయింది, ఉడికిపోయింది ఆల్రెడీ. ఇక్కడైతే గారెలు పప్పు నలుగుతుంది అనమాట. ఫస్ట్ ప్రసాదం బెల్లం పరమాన్నమే అయ్యిందండి. సో ఇంకా ఆపేసాను స్టవ్, మూత పెట్టి సైడ్కి దించేస్తాను.
పులిహోర కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇదైతే ఆకు మూత వేసేస్తాను దీని మీద. పప్పు కూడా ఆడేసినాను అనమాట, అట్లు వేయడానికి అలానే బూరెలు వేయడానికి.
ఈరోజు అనేది అట్టు పెట్టాలంట, అందుకోసం ఇక్కడ వచ్చేసరికి బూరెలు అయితే చేస్తున్నా. అందుకోసం పెసరపప్పు అయితే బాగా నానిన తర్వాత కడిగేసి మిక్సీ కొట్టేసి ఆ ముద్దని ఆయిస్తామన్నమాట. ఆయించి ఇలా మొత్తం ముక్క ముక్కలుగా చేసేసుకుంటాం. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టాలి, అప్పుడు పొడి పొడిలాగా అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి చక్కెర పొంగలకు కూడా పెడుతున్నాను అనమాట. పెసరపప్పు అన్నం అయితే ఉడకబెట్టేసిన. ఇప్పుడు పంచదార బెల్లం వేసేసి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేపేసి ఇందులో వేసేయడమే. అన్నం అయిపోయింది కాబట్టి బెల్లం పంచదార అయితే వేసేసాను. స్టవ్ వెలిగించేసాను.
చక్కెర పొంగల్ కూడా రెడీ చేస్తాను. కొంచెమే చేశాను ప్రసాదం మట్టుగా, నేనేమి ఎక్కువ చేయను.
ఎందుకంటే ఇన్ని రకాల మీద ఎక్కువ ఎక్కువ చేసామనుకో అన్నీ వేస్ట్ అయిపోతాయి. సో అందుకోసమే దేవుడి మట్టుగా కొంచెం కొంచెం చేసి అవే సరిపోతాయి మధ్యాహ్నంకి రాత్రికి అని చెప్పేసి. ఇగోండి ఈ పెసరపప్పు బూరెలకు అనమాట ఇలా మిక్సీ కొట్టేస్తాము. అలా అయితే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంకా దీనికి పాకం పట్టాలి, కొబ్బరి కూర ఇందులో వేయాలి. సో ఇంకా గోధుమ నూక ప్రసాదం అయితే చేస్తున్నాను అనమాట. తెల్ల నూకే తీసుకున్నాను, ఎర్ర నూక ఏం కాదు. అయితే కొట్టాను. ఇప్పుడు ఇది కోరేసి ఇంకా గోధుమ నూక ప్రసాదంలో కొంచెం వేస్తాను. యాక్చువల్గా ఇది చేతి కూరం అండి, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఇలాగ ఇలా తీసేసుకోవచ్చు, వచ్చేస్తుంది. మా ఆయన ఏం కొన్నా భలే యూజ్ అవుతాయి కొన్ని కొన్ని. ఇదైతే ఆన్లైన్లోనే తీసుకున్నారు. ఇటువంటివి మీరు వాడతారో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం అదే కూరం వేరేగా ఉంటుంది కదా, ఆ కూరంతో కాకుండా దీంతో ఈజీగా కోరుకోవచ్చు హ్యాండ్తోని. మనం మగవాళ్ళకి పిలుస్తాం కదా కొబ్బరికాయ కోరునని అని అంటాము. సో అలాగా ఏం వాళ్ళని పిలకుండా ఇలాంటి వీటితో మనమే ఈజీగా చేసుకోవచ్చు. ఫైనల్గా గోధుమ నూక ప్రసాదం కూడా చేసేసాను అనమాట. ఇది ఇలానే ఉంచాలి, ఎందుకంటే మనం పూజ చేసేసరికి కొంచెం టైం పడుతుంది కదా. సో చల్లారితే మరి కొంచెం గట్టి వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేద్దాం.
దోజనం కూడా చేశాను, అట్టు కూడా వేయాలంటే అట్టు వేసాను.
ఇంకా గారెలు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వడ కూడా చేశాను అనమాట. 8 అయిందండి. జస్ట్ బూరెలు వేస్తేనే అయిపోయింది అనమాట. మొత్తం అన్ని వంటలు చేసినట్టే బూరెలు వేస్తే. ఇవి చుట్టుతున్నా, ఆల్రెడీ ముద్ద తీసి ఉంచుకున్నాను ఇందాకే. ఈ బూరెలు వేసేస్తే ఇంకా దేవుడికి అన్నీ అమర్చుకోవడమే. మా ఆదర్శ్ కూడా లెగిసాడు, మా ఆయన కూడా లెగిసి స్నానం చేస్తారు. ఆదర్శ్కి అయితే దేవుడి సామాన్లన్నీ ఒప్పచెప్పాను అనమాట. ఆదర్శ్ అన్నీ వెండి సామాన్లన్నీ కడిగిసి తెచ్చిరా అనేసి వాడైతే ఒక అడుగుతున్నాడు. ఇటు పక్క వచ్చేసరికి పులగం ఉడికిపోయింది, ఇది లాస్ట్కి వచ్చింది. బూరెలు కూడా వేస్తాను అనమాట. ఎంత బాగా వస్తున్నాయో ఈరోజు బూరెలు అయితే. ఎప్పుడు ఇంత బాగా రాలేదు నాకు అందంగా. ఈరోజు కరెక్ట్గా క్వాంటిటీ పరంగా అన్నీ వేసాను, సో దానివల్ల బాగా వస్తున్నాయి. మన కొలతలోనే ఉంటుంది బూరు మాత్రం, లేదంటే మొత్తం చిట్లిపోయి నూనె అల్లా ఇదైపోతాయి. అయితే కరెక్ట్గా 8:20 అవుతుందండి. ఇంకా ప్రసాదాలన్నీ అక్కడ పెట్టాను అనమాట. ఏమేమి చేశానో మొత్తం మీతో షేర్ చేస్తాను. కూర, బూరెలు, అట్టు, పెరుగువడ, బెల్లం పరమన్నం, చక్కెర పొంగలి, గోధుమ నూక ప్రసాదం, కొమ్ము శనగల సతాలింపు, దద్దోజనం, వడ,
పులగం. సో 11 ఐటమ్స్ అనమాట మొత్తం. నుంచి ఇంకా దేవుణ్ణి అముచుకునేది ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే ఈ స్టాండ్ తెచ్చి ఇక్కడ నేను పెడతాను. ఈ స్టాండ్కి బ్యాక్ డ్రాప్ అమ్మవారిది నా దగ్గర ఉందనమాట, అది వేస్తానమాట. సో ఇప్పుడైతే ఆ పని చేద్దాం. బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా సెట్ చేశానమాట. మా ఆయన ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, స్నానం చేసి జెండా ఎగరేయడానికి వెళ్ళారు, ఇంకా రాలేదు అతను. అయితే నేను వేరే అమ్మవారికి చీర కట్టేసి రెడీ చేయట్లేదు, ఆల్రెడీ నా దగ్గర ఉన్న అమ్మవారిని నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. బియ్యం వేసేసి తమలపాకులు వేసేసి ఓం రాసేసి అమ్మవారిని అయితే కూర్చోబెట్టాను అనమాట.
కాసు అయితే కొనుక్కున్నాను అనమాట. ప్రతి ఇయర్ కొంటాను వరలక్ష్మి వ్రతానికి. సో ఈరోజు నేను చేసుకుంటున్నా కాబట్టి నిన్న కొన్నాను. సో అమ్మవారి కలసం కూడా రెడీ చేశాను అనమాట. సో ఇప్పుడు ఈ కాసుకి 9 పోగులు దారపు పోగులు ఎక్కించాలి.
అన్నీ రెడీ చేసి నేనైతే సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. ఎప్పుడు నేనే ఎక్కువగా రెడీ అవుతాను, బట్ నాకన్నా రెడీ అయిన వాళ్ళు ఒకరు ఉన్నారు, చూపిస్తా చూడండి. మా ఆయన కాదు. నువ్వు కూడా రెడీ అయినావు, నేను పంచి కట్టుకొని బాగున్నావు. ఇంటి మహాలక్ష్మి అనమాట, పెద్ద మహాలక్ష్మి. సో రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంటి మహాలక్ష్మి అనమాట, పెద్ద మహాలక్ష్మి. సో రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం తను ఇలా రెడీ అవ్వడం కదని, ఎప్పుడు ఇలాగ రెడీ అవ్వలేదు. చాలా బాగున్నావు నాన్న, క్యూట్ ఉన్నావు. గీత్కా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అన్నీ అయితే ఇలా రెడీ చేశాను.
ఆడు ఉట్టినే అంటాడు అలాగా, దిష్టి తగులుతుందని బాగాలేదంటాడు. ఇగోండి ప్రసాదాలు, పళ్ళు రకాలు, సో కలసం దేవుడికి
ఇంకా అన్నీ పెట్టేసిన. ఇంకా పూజ అయిపోయింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సో ఇంకా మా ఇంటి బాల పేరెంటాలన్నమాట మా గీతమ్మ, పెద్దదే కదా, తనకైతే తాంబూలం ఇస్తున్నా.
ఓయ్ దిగే డెనిస్కి దిగు.
పుచ్చుకుంటున్నాం మనం. అటమ్మా, మా ఇంటికి ఎవరు వచ్చారు? తాంబూలం ఎవరు అందుకున్నారు?
లక్ష్మీదేవి. గీత కదా, లక్ష్మీదేవి అని చెప్పండి. ఇగోదా అక్షంతలే
రెడీ.
వేసావా?
వేసింది.
ఇంకా మేమైతే తింటున్నాం అనమాట, డ్రెస్సులు గట్రా చేంజ్ చేసేసుకొని. నాని ఎలా ఉన్నాయి నాని అన్నీ బాగానే. ఇండిపెండెన్స్ డే కదా, ఇంకా బ్యాంక్కి వెళ్ళారు, అక్కడైతే టిఫిన్ పార్సల్ పంపించారనమాట. కాకపోతే అందులో ఉల్లిపాయ ఉంది, నేను ఉల్లిపాయ ఈరోజు తిన్నాని మా ఆయన పెసరట్టు వేసేస్తాను. హాయ్ చెప్పు, హాయ్. ఆదిగడు కూడా ఒకటి దోసుకోండి. 2 పార్సిల్స్ ఇచ్చారు నా కోసం మా ఆయన కోసం.
తినేస్తాడు.
తినిగా నెమ్మదిగా, ఎక్కువైపోయిందా? అయినా పెద్దగా ఉన్నాయి బాగా.
పెద్ద కాబట్టి ముందే అవి తిన్నాం కదా, గార్లిక్ స్వీట్ వెళ్తే.
ఏదైనా దేవుడి ప్రసాదాలకి ఒకటేనండి, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఏంటంటే కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది.
ఓకే మరి తిను. సాస్ ఎక్కువ
పెసరట్టు బాగలేదట చెప్పుకుంటా.
బాగానే ఉంది. తెల్లారి వేసారు కదా, దానివల్ల అలా అనిపిస్తుంది. వేడి మీద కట్టారు కదా.
అదే బాగుంది.
అది ఓపెన్ చేయైతే ఇల్లు ఓపెన్ చేసి డిష్లో పెట్టుకో.
డిష్లో పెట్టకూడదు.
అదే ప్లేట్లో పెట్టుకో. అన్నిటికీ అన్నీ సరిపోయాయి తెలుసా.
తింటావు నీకు?
స్వీట్ కానీ కరెక్ట్గా ఉన్నాయి అన్నీ. ఇంకా పనులన్నీ అయిపోయినట్టేనండి. మధ్యాహ్నం వంట కూడా చేయక్కర్లే. ఇన్ని రకాలు ఉన్నాయి తినడానికి. అన్నీ కొంచెం కొంచెమే ఉన్నాయి, మధ్యాహ్నంకి సరిపోతాయి. అలాగే ముగ్గురం కలిపి తినేస్తే. ఇంకా మా లక్ష్మికి ఇవ్వాలి తను వస్తే.
అయితే బయటకు వెళ్తున్నాము, తాంబూలంకి పిలిచారనమాట. సో అందుకోసం.
చెప్పుకున్నావా?
ఎందుకు సంచ ఎంత బాగా చేశారో ఇక్కడ.
సిస్టర్ దగ్గరికి వచ్చారనమాట తాంబూలంకి. నా బ్లౌజెస్ అన్నీ చాలామంది అడుగుతుంటారు కదా ఎక్కడ కుట్టిస్తారు అని చెప్పేసి, ఈ సిస్టర్ అన్నీ కుడతారు. సో పిలిచారనమాట, అందుకే వచ్చాను. Thank you sister.
నిండుగా ఉన్నారు అసలు, బాగుంది.